హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు జమ్మి లక్ష్మి. నేను ఈరోజు ఈ అరటికాయ అల్లం పచ్చిమిరపకాయలు కొత్తిమీర కలిపి వేసి కూర చేస్తున్నాను. కార్తీక మాసం సందర్భంగా మనం ఉల్లి వెల్లుల్లి లాంటివి ఏమి లేకుండా ఈ కూర చేసుకొని తింటాము. నేను చేసి చూపిస్తున్నాను. కావాల్సిన పదార్థాలు చూడండి. ఈ రెండు అరటికాయలండి, తర్వాత అల్లం పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను, కొత్తిమీర, తర్వాత కరివేపాకు, పసుపు, కారం, ఉప్పు, కరివేపాకు. ఇవి అల్లం పచ్చిమిరపకాయలు కొత్తిమీర కలిపి దంచి కూరలో లాస్ట్లో వేసుకుంటామండి. లాస్ట్ దింపే ముందు నిమ్మకాయ రసం కూడా పిండుకుంటే బాగుంటుంది. ఏం ఉల్లి వెల్లుల్లి లేకుండా మనం చేసుకుంటే బాగుంటుంది కూర. ఇదేమో గార్నిష్ కోసం ఇది నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. మీరందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే. మనం ఇప్పుడు అరటికాయ కూర చేయడం నేర్చుకుందాము. ముందుగా కొంచెం ఓ త్రీ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను నేను ఇందులోని. ఆయిల్ వేసి తర్వాత పోపు సామాన్లు కొద్ది కొద్దిగా మిన శనగపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు, ఇవన్నీ పోపులు వేసేసి కొద్ది కొద్దిగా వేస్తే చాలండి. వేసుకొని పోపు వేగుతున్నప్పుడు రెండు మిరపకాయలు కూడా కొంచెం వేద్దాము. మిరపకాయ ముక్కలు కూడా వేగుతున్నప్పుడు కావాల్సినవి పదార్థాలు రెండు మిరపకాయలు కూడా ఇలాగ చిక్కిసి వేద్దాం. రెండు మిరపకాయలు. తర్వాత ఇవి వేగుతున్నటువంటి వేగుతున్నప్పుడు కొద్దిగా ఇలా వేపుదాము. రెండు ఎండుమిరపకాయలు వేసి పోపు వేగే వరకు కొంచెం వేయించి తర్వాత కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు తర్వాత నీళ్ళల్లో తరిగి పెట్టుకున్నా అంటే చిన్న ముక్కలుగా ఈ అరటికాయలులాగా ఈ అరటికాయ ముక్కలు అవి వేగుతున్నప్పుడు కొద్దిగా అన్ని నీళ్ళలో తీసి ఈ అరటికాయ ముక్కలన్నీ వేద్దాము. ఈ రెండు అరటికాయలు ముగ్గురు మనుషులు సరిపోతాయండి కూర. ఇంకా ఇందులో ఉల్లిపాయలు, అల్లం వెల్లు వెల్లుల్లి ఎక్కువ ముఖ్యంగా వేయట్లేదు. కార్తీక మాసంలో అందరూ కొంచెం నిష్టగా భోజనాలు చేస్తాం కనుక అందుకని ఇలాగా ఇవి వేసిన తర్వాత ఇలా కలపాలి. కలుపుతూ కొద్దిగా లో టు మీడియంలో స్టవ్ ఆన్ చేసుకుని ఉంచుకోవాలి. ఇవి వేగుతూ ఉంటుంది. ఇలాగా కొంచెం కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాతన ఇందులో ఇప్పుడు ఇగో ఈ స్పూను కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. కావాలంటే మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చండి. ఉప్పు తర్వాత వేసుకోవచ్చు మళ్ళీ అవసరం అనుకుంటే. తర్వాత పసుపు వేస్తున్నాను. పసుపు వేసి మళ్ళీ కొద్దిగా కలపాలి. ఇలాగా కొద్దిగా మీడియంలో పెట్టుకుంటే కొంచెం కూర అవుతూ ఉంటుంది. అరటికాయలకు ఎక్కువగా నీళ్ళు అవి అవసరం ఉండదు. వీటిని మనం ఇలా చేసుకుంటూ తర్వాత ఈలోగా దంచి పెట్టుకున్న అల్లం, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవి ఉన్నది కదండి, ఇదంతా మిక్సీలో వేసి పెట్టుకున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక అంగుళం పచ్చి అల్లం, తర్వాత కొద్దిగా కొత్తిమీర. కొత్తిమీర ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదు. కారాన్ని బట్టి మనం వేసుకుంటూ ఉండాలండి. మనకి ఎంత కారం కావాలో చూసుకొని, ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం వేసుకోవచ్చు. అందులోకి మనం ఇప్పుడు పొడి కారం కూడా వేస్తున్నాం కనుక అంతగా అవసరం లేదు కారం అదిను వేసుకుని. పిల్లలు ఎక్కువగా కారాలు అవి తినని వాళ్ళకి అందరికీ కొద్దిగా తక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇది కూర ఇలాగా కలుపుకుంటూ ఉంటే ఉడుకుతున్నప్పుడు తర్వాత కొద్దిగా ఇగో ఈ స్పూను కొంచెం కారం వేస్తున్నానండి. కొద్దిగానే కారం వేస్తున్నాను. తర్వాత ఇది కూడా మళ్ళీ కొంచెం కలిపి కలుపుకొని తర్వాత ఇందాక మనం అల్లం, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అవి దంచి పెట్టుకున్నాక అది అంతా అంటుకుంటుంది కదండి, అవి వేస్ట్ కాకుండా ఆ నీళ్ళు అనమాట ఇది అందులో కడిగిన ఆ మిక్సీలో కడిగిన నీళ్ళు ఇందులో పోస్తున్నాను నేను. వాటర్ కొంచెం వేసాను. మళ్ళీ మనకి ముక్క అరటికాయలు తొందరగానే మెత్తగా ఉడికిపోతాయి. అందులోకి కుక్కర్లో చేస్తున్నాం కనుక చాలా తొందరగా ఉడుకుతుంది. తర్వాత ఇవి మూత పెట్టేసేసి మిక్సీని మిక్సీలో వేసుకున్నవన్నీ ఇందులో వేసాం. మొత్తం అల్లం, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ వేసేసాం. కుక్కర్ మూత పెట్టి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచాలండి. రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచిన తర్వాతన ఆ కూర దింపుకొని చూద్దాం ఎలా ఉంటుందనని. మీరందరూ కూడా ఈ వంటని చేసుకొని చూడండి.
చాలా మూత గట్టిగా బిగించాను. కొంతసేపట్లో విజిల్ వస్తుంది. ఓ రెండు విజిల్స్ వచ్చింగానే ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. తర్వాత అది కొంచెం మెత్తగా అయిన తర్వాతన దాంట్లో లాస్ట్ లాస్ట్లోని కొత్తిమీర, ఈ నిమ్మకాయ రసం కొంచెం కూర చల్లాక చల్లారాక నిమ్మకాయ రసం పిండుకుంటే బాగుంటుంది. చూపిస్తాను నేను. అరటికాయ కూర తయారైపోయిందండి. మనం ఇక్కడ కొంచెం కొత్తిమీర వేసుకొని ఇందులో నిమ్మరసం పిండుదాం అనుకున్నాం కదా, కొంచెం ఒక కాయ నిమ్మరసం అంతా పిండాను నేను. పిండేసి ఇది కలుపుకొని బాగా గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ భోజనానికి రెడీ అయిపోయింది కూర. ఇందులో ఏ మసాలాలు ఏం లేకుండా మనం కార్తీక మాసంలో ఇలా చేసుకొని తింటే బాగుంటుంది. ఉల్లిగడ్డలు వెల్లుల్లిపాయలు ఏం లేకుండా అరటికాయ కూర. ఉప్పు కారం అన్నీ సరిగ్గా ఉందో లేదో మనం చూద్దాము. అందుకని ఇప్పుడు వడ్డిస్తున్నాను. కూర రెడీ అండి అరటికాయ కూర. నిమ్మకాయలు కూడా నిమ్మకాయతో కూడా పెట్టి వడ్డించాను. ఇది రైస్ వేస్తున్నాను. రైస్ పెట్టుకొని ఈ అరటికాయ కూర తింటే బాగుంటుంది. ఇక చూడండి, అరటికాయ కూర వడ్డించాను నేను, మా వారికి వడ్డించాను. ఆయన తిని అరటికాయ కూర ఎలా ఉంది చూడండి. కూర తిని చూసి టేస్ట్ ఎలా ఉందని.
చాలా బాగుందమ్మా, ఫస్ట్ క్లాస్ ఉంది, చాలా టేస్ట్గా ఉంది, బాగా పుల్లగా నిమ్మకాయ పిండి పిండాము, చాలా బాగుంది.
ఉప్పు కారం అన్నీ సరిపోయిన బాగా ఉందా? అదే
మసాలా వేసి చాలా బాగుంది.
ఏది అంతా కరెక్ట్గా ఉన్నదా?
చాలా బాగుంది, ఫస్ట్ క్లాస్ ఉంది.
సరిపోయిందా?
తిన ఎక్కువ తినాలనిపిస్తుంది బాగా ఎక్కువ.
అదేనండి ఇది.
కలుపుకుంటున్నాను,
అదే బాగున్నది.
బాగుంది.
అందరూ కూడా తిని, మీరు కూడా తిని చూడండి ఎలా ఉన్నదో కర్రీ తిని చూడండి, టేస్ట్ ఉందా లేదా అని.